హాయ్ అండి, చూసారా? ఇదైతే పుల్లని నిమ్మకాయ అనమాట. దీంట్లో అయితే ఇలా మధ్యలో కట్ చేసి పులుపు కొంచెం తగ్గించడానికి ఉప్పు కారం వేసేసి స్టెప్పింగ్ చేసి మళ్ళీ చిన్నప్పుడైతే చితక తినేవాళ్ళం అనమాట. ఎంత ఇష్టమో, మా అమ్మమ్మ అయితే బాగా పులుపు ఇష్టపడేది. నేనైతే కట్ చేస్తుండగానే నా నోట్లో నుంచి ఊవిర్లు అయితే వచ్చేస్తున్నాయి అనమాట వాటర్. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇలా సాల్ట్ వేసుకొని కారం వేసుకొని తిన్నారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే బాగా తిన్నాను అనమాట. పులుపు అంటే చాలా ఇష్టపడేదాన్ని చిన్నప్పుడు, ఇప్పుడు కొంచెం తగ్గించాను, అందుకే సి విటమిన్ తక్కువైంది నాకు. చూడండి, ఇలా అయితే ఉప్పు కారం వేసి రెండిటిని రెండు పీసెస్ని ఇలా కలిపేసి ఇలా రుద్దేసి స్పూన్ తోటి స్టఫింగ్ చేసేద్దాం. కారం ఉప్పు లోపలికి వెళ్ళేలా ఇలా అయితే స్టఫింగ్ చేసేద్దాం. గింజలు తీసేసి ఇంకా తినేయడమే. నోరైతే ఊరిపోతుంది. మా పిల్లలైతే నాకు నాకు వాళ్ళిద్దరు తీసేసుకున్నారు ఒక్కొక్క పీసు. నేను కూడా కట్ చేసి తినేస్తానండి. ఇంకా అమ్మో మా పిల్లలు చూడండి ఎంత పుల్లగా ఉన్నాయితే బాగా తినేస్తారు. సి విటమిన్ రిచ్గా ఉంటుంది కదా. నేను కూడా అయితే ఒకటి తినేస్తున్నానండి. బా ఎంత పుల్లగా ఉందో అమ్మో. Please like and subscribe.